మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. For more updates follow us on Instagram Mahogany Advertising.
ఇప్పుడు మనం చూస్తున్నది ఇది ఒక షట్టర్ అండి. Semi commercial shutter, twenty five square yards, east face లో ఉంటుంది. ఇది మనకి ముందు వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్డు. ఈ రోడ్డు చూసుకోవచ్చు. ప్లస్ ఇది షట్టర్. ఈ పక్కనేమో మనకి కాలనీకి వెళ్ళే మెయిన్ రోడ్ ఇది. ఇదంతా కూడా పెద్ద కాలనీ. లొకేషన్ వచ్చేసి మనకి Boduppal. ఇది కాలనీకి వెళ్ళే రన్నింగ్ రోడ్ ఇది. అటు మెయిన్ రోడ్ ఉంటుంది, Boduppal టు చెంగిచెర్ల రూటు. ఇది వచ్చేసి కాలనీ. మనకి ఇక్కడ షట్టర్ ఉంటుంది. మనకి ఈ షట్టర్ ప్లస్ బ్యాక్ సైడ్ ఒక చిన్న కొంచెం ప్లేస్ ఉంటుందండి. దీనికి ఓన్లీ షట్టరే, ఎటువంటి బాత్రూమ్ అదంటే ఏది లేదు. ఆ బ్యాక్ సైడ్ లో కొంచెం స్పేస్ ఉంటుంది. ఇది ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ ల్యాక్స్ చెప్తున్నారండి. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి. For more updates follow us on Instagram Mahogany Advertising.